దేశంలో మతతత్వవాదులు పెచ్చరిల్లి ఈ యొక్క భారత సమాజము, భారత రాజ్యాంగంను అవమానపరుస్తున్నటువంటి దశలో ఇప్పుడు 50 వసంతాలు నిండినటువంటి ప్రజా ఉద్యమ గళము ఈరోజు కరపత్రము రిలీజ్ చేయడం అనేది యాదాద్రి జిల్లాలో అభినందనీయము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, భారతదేశంలో రాజ్యాంగ వ్యతిరేక మతతత్వ శక్తులు విజృంభిస్తున్న దశలో ఈ యొక్క అరుణోదయ సాంస్కృతిక గళాన్ని విస్తృతపరచవలసినటువంటి సమయం ఆసన్నమై ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ఇక్కడ హాజరైనటువంటి కళాకారులు, యువకులు భారత సమాజానికి గళము కలము కలిసి దళము, గళము కలము కలిసి దళము, దళము అంటే ప్రజా ఉద్యమ దళాలు, ప్రజా ఉద్యమ సైన్యాలు ఈ భారతదేశానికి సంరక్షకులుగా ముందుకు నడవలసిన దశలో 50 వసంతాలు నిండినటువంటి సాంస్కృతిక ఉద్యమం అనేక రకాలైనటువంటి ఆటుపోట్లు, జైలు జీవితాలు అనుభవిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ అరుణోదయము, నిజమైనటువంటి అరుణోదయము సమాజానికి అందించే కొరకు ముందుకు కంకణబద్ధులుగా నడుస్తున్నారు, నడవాలని నేను కోరుతున్నా. ఈరోజు జరిగినటువంటి కళాకారులకు, ఉద్యమకారులకు అందరికీ అభినందనలు. జై భీమ్, జై భారత్.